బాబును నమ్మటము అనంటే, చంద్రబాబును నమ్మటము అనంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అన్న విషయం ప్రతి ఒక్కరూ జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నాను. బాబు మోసాల మీద తిరుగుబాటు చేసి వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరేసిన ఈ కోటలో మళ్ళీ మీ ముందుకు వచ్చిన ఈ మోసాల బాబును, ఈ ఒరిజినల్ ఫోర్ ట్వంటీ గారిని కొన్ని ప్రశ్నలు అడుగుదామా? అడుగుదామా కొన్ని ప్రశ్నలు? చంద్రబాబును అడుగుదామా అక్క? కొన్ని ప్రశ్నలు అడుగుదామా? బాబు, బాబు, ఓ చంద్రబాబు, నేను చేసిన నేను చేసిన మీ బిడ్డ చేసిన కొన్ని స్కీముల పేర్లు నేను చెబుతాను. మరి నువ్వు చెప్పగలవా? మరి నువ్వు చెప్పగలవా? నువ్వు చేసిన మంచి ఏ పేదకైనా కూడా, ఏ ఇంటికైనా కూడా ఉందా అని నేను అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. పద్నాలుగేళ్ళు సీఎం అంటావు, పద్నాలుగేళ్ళు సీఎం అంటావు, మూడు సార్లు సీఎం చేశానంటావు. మరి యాభై ఎనిమిది నెలల్లో మరి యాభై ఎనిమిది నెలల్లో మనం అమలు చేసిన స్కీములు కొన్నింటి పేర్లు నేను చెబుతాను. రెడీనా? రెడీనా అక్క? ఇంటికే వచ్చే మూడు వేల పెన్షన్ కానుక గుర్తుకు వచ్చేది, గుర్తుకు వచ్చేది మీ జగన్. పూర్తి ఫీజులు చెల్లిస్తూ ప్రతి పేద అక్క చెల్లెమ్మకు తోడుగా ఉంటూ ఓ విద్యా దీవెన, ఓ వసతి దీవెన అంటే గుర్తుకు వచ్చేది.